మా ఇంటికి దగ్గరలో ఉన్న ఒక బండి మీద చేసే ఈ మీల్ మేకర్ మసాలా అంటే మా పిల్లలకు చాలా ఇష్టం. ఈ మధ్య నేనైతే ఇది ఇంట్లోనే చేసి పెడుతున్నాను, చాలా ఇష్టంగా తింటున్నారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా చిన్న సైజులో ఉన్న మీల్ మేకర్ని వేడి నీళ్ళలో వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈ చాట్లోకి కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే టొమాటో, క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఈ లోపు మీల్ మేకర్ కూడా నానిపోయాయి. వాటర్ అంతా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, కొన్ని కరివేపాకులు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత గట్టిగా పిండి పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా ఇందులో వేసుకొని మొత్తాన్ని బాగా టాస్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా డ్రైగా అయిపోయిన తర్వాత ఒక రెండు ఎగ్స్ని వేస్తున్నాను. మీరు ఎగ్స్ తినకపోతే స్కిప్ చేయొచ్చు, ఎగ్ వేయకుండా చేసుకోండి. ఈ ఎగ్స్ కూడా మీల్ మేకర్కి మొత్తం బాగా పట్టి కాస్త ఫ్రై అయ్యేంత వరకు డ్రైగా ఫ్రై చేసుకొని ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక అర స్పూన్ గరం మసాలా పొడి, ఒక అర స్పూన్ చాట్ మసాలా పౌడర్, ఒక పావు స్పూన్ కారం వేసుకొని ఈ మసాలాలన్నీ మీల్ మేకర్కి బాగా పట్టేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకొని లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఒక అరచెక్క నిమ్మరసం పిండుతున్నాను. నిమ్మరసం వేసుకుంటేనే ఇది చాలా రుచిగా ఉంటుంది చాట్. కంపల్సరీ వేసుకోండి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపి వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఇలా చేస్తే మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటున్నారు. స్నాక్ టైం వారానికి రెండు సార్లు అయినా చేసి పెడుతున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.